హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వత్యై నమః. దీనామపిత్రేవతు. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ప్రియ భగవద్బంధువులారా, మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. లక్ష్మీ నరసింహస్వామి ఎక్కువగా కొండలను గుట్టలను తన స్థిర నివాసంగా చేసుకుని తన భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. ఆ స్వామి ఆ కొండలపై గల గుహలలో వెలసి పూజాభిషేకాలు అందుకుంటూ ఉంటారు ఉంటున్నారు. అలా ఆయన కొలువైన పరమ పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో మత్స్యగిరి ఒకటిగా కనిపిస్తుంది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ సమీపంలో వెలసి వెల్లసిల్లుతోంది. లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు ధరించిన దశావతారాలో మత్స్యావతారం మొదటిది. అలాంటి మత్స్యరూపంలో లక్ష్మీనరసింహస్వామి కొలువైన పుణ్యక్షేత్రం మత్స్యగిరి ప్రస్ మత్స్యగిరిగా ప్రసిద్ధి చెందినది. ఒకానొకప్పుడు సోమకాసురుడు వేదాలను అపహరించి దేవతాశక్తులను బలహీనపడేలా చేయాలనుకుంటాడు. బ్రహ్మదేవుడిని దేవుడి నుంచి వేదాలను దొంగలించినాడు. తన నుంచి తిరిగి వేదాలను తీసుకోవడానికి శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగాడని తెలుసుకొని ఆయన కంటికి కనిపించకూడదనే ఉద్దేశంతో వేద రాశితో పాటు సముద్ర గర్భంలో దాక్కున్నాడు. అది గమనించిన శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించి సుమిత్ర గర్భంలోకి ప్రవేశిస్తాడు. ఇద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరుగుతుంది జరిగి ఉన్నది. సోమకాసురుడు సంహరించిన శ్రీ మహావిష్ణువు తిరిగి వాటిని బ్రహ్మదేవుడికి అప్పగిస్తా అప్పగించి ఉన్నాడు. అలా వేదాలను వేదాలను రక్షించడానికి శ్రీ మహావిష్ణువు మత్స్యావతారాన్ని ధరించాడు. అయితే మిగతా అవతారాలలో మాదిరిగా స్వామి మత్స్యావతారంలో వెలసిన క్షేత్రంగా చాలా తక్కువ. అలాంటి అరుదైన క్షేత్రంగా మత్స్యగిరి కనిపిస్తుంది. కొండ గుహలలో గుట్టలపైన ఆవిర్భవించిన విష్ణుమూర్తి రూపాలను నరసింహస్వామిగా భావించి భక్తులు సేవించి తరిస్తూ ఉన్నారు. అలా ఈ కొండపై మత్స్యావతారంలో సాలగ్రామ శిలనే భక్తులు లక్ష్మీ నరసింహస్వామిగా భావిస్తూ కొలుస్తూ ఉంటారు. స్వామివారు ఆవిర్భవించిన తరువాత కాలంలో ఆలయ నిర్మాణం జరిగింది. ప్రతి ఏడాది జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి నుంచి ఐదు రోజుల పాటు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి, విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కొండ మత్స్యావతారంలో ఉండటం, ఆ కొండపై గల కోనేరులో చేపలు సహజమైన విష్ణునామాలు కలిగి ఉండటం ఒక విశేషం. నామాలు కలిగిన చేపలను మనం ఇక్కడ మాత్రమే చూడగలము, మరి ఎక్కడా చూడలేము, దర్శించలేము. ఇక కొండపై భాగములోకి ఒక శిల్ప అచ్చువేసిన కొండపై భాగంలోకి ఒక శిల అచ్చువేసిన ఆకారంలో ఉంటుంది ఉన్నది. స్వామివారు మత్స్యావతారంలో ప్రత్యక్షంగా ఇక్కడ కొలువై ఉన్నారనడానికి ఇవన్నీ ప్రత్యక్ష నిదర్శనాలని భక్తులు చెప్పుకుంటూ ఉంటారు. హనుమంతుడు క్షేత్రపాలకుడిగా ఉన్న ఈ క్షేత్రాన్ని దర్శించుకోవడం వలన దుష్టశక్తుల పీడలు, దుష్టగ్రహ బాధలు తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయని నేది భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ క్షేత్రానికి చేరుకోవడానికి బస్సు, రైలు మార్గాలు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి ఎనభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని వలిగొండ మీదుగా చేరుకోవచ్చు. భువనగిరి ముప్పై ఆరు కిలోమీటర్లు, భువనగిరికి ముప్పై ఆరు కిలోమీటర్లు, నల్గొండకి యాభై ఐదు కిలోమీటర్లలో ఉన్న ఈ క్షేత్రానికి చేరుకోవడం తేలిక. ఘాట్ రోడ్ ద్వారా కార్లలో, ఆటోల్లో కొండలపై కొండపైకి చేరుకోవచ్చు. సువిశాలమైన ప్రదేశంలో, ప్రశాంతమైన వాతావరణంలో అలరారుతున్న ఈ క్షేత్రాన్ని దర్శించడం వలన అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుందని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. కావున ప్రముఖ పుణ్యక్షేత్రాల వివరాలను, చారిత్రక ప్రాధాన్యత, ఆధ్యాత్మిక వైభవం ప్రస్తావిస్తూ మాకున్న పరిజ్ఞానం మేరకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఇది సంక్షిప్త సం సారాంశం మాత్రమే, పూర్తి సమాచారం అయితే కాదు. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.